హలో అండి, ఈరోజైతే మామిడి అల్లం నిల్వ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో, అది కూడా రోట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇది ఆంటీ మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్న అల్లం కొమ్ము ఇస్తే అది కుండీలో పెట్టానండి. అది ఇంత అల్లం అయ్యిందనమాట. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, మీకు చూపిద్దాం అనుకున్నా. ఇంకా తొక్కు తీసేసుకొని బాగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. దీన్ని రోట్లో నిలవ పచ్చడి కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ అల్లం వచ్చేసి మామిడి స్మెల్ వస్తుందనమాట. నాకు కూడా తెలియదండి, నేను కూడా ఒంగోలు వచ్చాకే చూసే నేర్చుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాను, ఇప్పుడు కూడా చేశాను. ఇంకా వాటికి కావాల్సినవి ఏంటంటే కారం, వెల్లుల్లి, బెల్లం, చింతపండు, ఉప్పు. ముందుగానే చింతపండుని ఉప్పుని కలిపి మనం నానేసేసుకోవాలి. అన్నిటికీ పావు కేజీ పావు కేజీ తీసుకోవాలి. ఇప్పుడు అల్లం వచ్చేసి రోట్లో వేసుకొని ఇట్లా కొంచెం నలగొట్టుకుంటున్నానండి. చూడండి, ఇట్లా నలగొట్టేసుకోవాలి. బాగా పెద్ద ముక్కలు ఉన్నాయి కదా, దీన్ని కచ్చబిచ్చగా నలగొట్టేసుకొని అప్పుడు రాయితో రుబ్బుకుంటే సరిపోతుందన్నమాట. ఇది దోశల్లోకి కానీ, ఇడ్లీల్లోకి కానీ, చపాతీల్లోకి కానీ, వేడివేడి అన్నంలో వేసుకున్నా చాలా బాగుంటుందండి. కొంచెం బెల్లం వేస్తాం కాబట్టి స్వీట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా నలగొట్టుకున్న తర్వాత రాయి పెట్టి దీన్ని అయితే మొత్తం మెత్తగా నలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కచ్చబిచ్చగా తీసుకున్న దాన్ని రాయితో మెత్తగా రుబ్బేసుకుంటున్నాను. రోట్లో చేసుకున్న పచ్చడికి చాలా టేస్టీ ఉంటుందండి. మనకు మిక్సీలో కన్నా ఇట్లా రోట్లో కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ రోలు కూడా అందుబాటులో ఉంది. చాలా వరకు అప్పుడప్పుడు చాలా తొందరగా నలిగిపోతుందండి, పెద్ద రోలు కదా. ఇప్పుడు వచ్చేసి ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు బెల్లం కలిపి నానబెట్టుకున్నాను. ఇది వేసుకుంటూ మనం అల్లాన్ని రుబ్బుకుంటూ ఉండాలన్నమాట. ఇది బాగా చింతపండు నలగాలి. అదేవిధంగా ఉప్పు, మనకి కల్లుప్పు అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ కల్లుప్పు వాడాను. రెండింటిని మొత్తం అన్నీ వేసుకొని మూడింటిని బాగా మెత్తగా నలుపుకోవాలి. ఇట్లా నలుపుకున్న తర్వాత మనం ఒక్కొక్కటి వేసుకుంటామన్నమాట. ఎక్కడ మనకి చింతపండు తొక్కు కూడా లేకుండా మెత్తగా నలగొట్టేసుకోవాలి. ఇది ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ పసుపు, అదేవిధంగా ఇక్కడ గ్లాస్ అయితే నేను కొలతకని తీసుకున్నాను. ఒక గ్లాసు కారం కూడా వేస్తున్నాము. ఇది పచ్చడి కారం అండి. మనకి మార్కెట్లో పచ్చడి కారం అంటే ఇస్తారు, దీన్ని వాడుతున్నాం. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు అనమాట. అది తినే వాళ్ళని బట్టి మనం వాడుకోవచ్చు. ఇప్పుడు కారం కూడా వేసుకుని, ఇప్పుడు ఆల్రెడీ చింతపండు, అదేవిధంగా ఉప్పు, కారం కూడా వేసేసాము. ఇది ఈ మూడు కూడా బాగా మిక్స్ అయ్యే వరకు బాగా రుబ్బుకోవాలండి. అప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. ఎక్కడ మధ్య మధ్యలో మనకు తొక్కలు అవి తగలకుండా ఉంటాయి. ఈ విధంగా కింద పైన మొత్తం అంతా కలిపే విధంగా మనమైతే ఇట్లా రుబ్బేసుకోవాలి. ఇంకా రోట్లో చేసింది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు బాగా నలిగిన తర్వాత మనం బెల్లం కూడా వేసేసుకుంటే సరిపోతుంది. బెల్లం మనం కొంచెం స్వీట్నెస్ కోసం, అసలు ఈ అల్లం వచ్చేసే మామిడికాయ స్మెల్ వస్తుంది, దానికి తోడు కొంచెము బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకు కూడా తెలీదు మామిడి అల్లం అంటూ ఉంటుందని, నేను కూడా ఇక్కడికి వచ్చాకే చూసి నేర్చుకున్నాను. చాలా బాగుంటుందండి. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట, మార్కెట్లో దొరుకుతుంది ఇక్కడ. నేను మొత్తం బెల్లం కూడా వేసి ఇక్కడైతే నేను మొత్తం పచ్చని చూడండి కలర్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. ఇంక మొత్తం రుబ్బేసుకుంటున్నాము. దీన్ని అయితే మనం సంవత్సరం పొడవునా వాడుకోవచ్చండి. బాగా స్టోర్ చేసుకొని సీసాలో కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకొని చిన్న సీసాలో పెట్టుకొని వాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అయితే ఇలా నలిగిపోయిందండి. ఇంకా దీంట్లోకి మనం ముందుగానే ఒలిచిపెట్టుకున్నటువంటి వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకుని మనం కొంచెం నలగొట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా చూడండి, రోకలతో కచ్చబిచ్చగా నలగొట్టుకొని అప్పుడు మనం ఒక్కసారిగా మొత్తం రుబ్బుకుంటే సరిపోతుంది, మిక్స్ అయిపోతుంది అనమాట. మొత్తం అంతటికి కూడా వెల్లుల్లి పడుతుంది. ఇక్కడ ఆ విధంగానే చేస్తున్నాను. ఇంక మొత్తం అయిపోయిన తర్వాత మనం తీసేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. దాని స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా రుబ్బిన తర్వాత దీన్ని వన్ డే అయితే బయట ఉంచేసుకొని అప్పుడు సెకండ్ డే మొత్తం కలుపుకొని స్టోర్ చేసుకోవాలి. అప్పుడైతే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం కొంచెం వాడుకోవాలి. ఇంకా దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి ఇట్లా దేంట్లోకైనా వాడుకోవచ్చు. దీన్ని కొంచెం కొంచెం తీసుకొని పోపు పెట్టుకొని మనం వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే మామిడి అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. మీలో ఎవరికైనా దొరికితే ట్రై చేయండి ఒకసారి. ఇంకా వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.